మనందరి లైఫ్లో ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు. అమాయకమైన ఫేస్ పెట్టుకుని పక్క బ్రాంచ్ అమ్మాయిని లవ్ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి వెనకాల ఓ 100 కిలోమీటర్లను తిరిగేస్తాడు. పగలు రాత్రి అని తేడా లేకుండా చాటింగ్ చేస్తాడు. కానీ I love you చెప్పమంటే మాత్రం
చెప్పరా.
అదే మంచి టైం చూసి.
ఎవడ్రా నీకు జాతకాలని చెప్తుంది? మంచి రోజు మంచి టైం అంటున్నావు.
మంచి టైము అంటే తను మంచి మూడ్లో ఉన్నప్పుడు అని.
ఫైనల్గా మా వాడు దేవుడికి దండం పెట్టి కవిత బట్టి కొట్టి ఆ అమ్మాయికి అసలు మ్యాటర్ చెప్పాడు.
ఇదే నా బాధ, కాస్త టైం తీసుకొని చెప్పు.
భోంచేద్దాంరా, అరగంట అవుతుంది చెప్పి.
అరగంట అయింది, ఇంకా రిప్లై ఇవ్వలేదేంటి?
అర్థమైందనుకుంటా, ఇది మా ప్రసాద్ గారి లవ్ స్టోరీ కాదు, ప్రపోజల్ స్టోరీ. ముందు 3 మెసేజ్లకి రిప్లై ఇచ్చింది, ఆ లాస్ట్ మెసేజ్కి మాత్రం రిప్లై ఇవ్వలేదు. ఇవ్వలేదా? ఎవదు. మా వాడికి టెన్షన్ స్టార్ట్ అయిందా ఇంకా అతిగా ఉంచుకోవడం స్టార్ట్ చేస్తాడు. అది ఎంతలా అంటే వాడు ఓవర్ యాక్టింగ్కి నీ ఓవర్ థింకింగ్ బాగా సరిపోయింది. మేము ఎందుకున్నాం, పదండ్రా.
హలో, నేను స్వర్ణ వాళ్ళ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నానండి.
ప్రిన్సిపలా?
అవతల చూడు. రేయ్ లీలానా?
లీలయేనా? లీలనా?
త్వరగా చెప్పండి రా, టెన్షన్ వచ్చేస్తుంది.
ఆ అమ్మాయి నాకు తెలుసు. అయినా నువ్వే మొదటడు కాదు. నీ నంబరు 7 7 7.
నువ్వంటే ఆ పిల్లకి ఇష్టమేరా ప్రసాద్?
ఇష్టమేరా, కానీ ప్రేమించేంత ఇష్టమా అని.
ఇలా ఈ 2-3 గంటల్లో మా ప్రసాద్ గారి లైఫ్లో చాలానే జరిగాయి. అసలు ఏమైందో తెలియాలంటే డిసెంబర్ 19 వరకు ఆగాల్సిందే.
బా టెన్షన్ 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 రా రాజు.
అయితే సిగరెట్ కాల్చాలరా.
ఆహా, వండర్ఫుల్ ఐడియా, పదండ్రా.